రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతా ఉంది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు ఎవరైనా సరే వాళ్ళు తెలుగుదేశం పార్టీ అయితే చాలు ఎవరినైనా కూడా వాళ్ళు పోయి కొట్టచ్చు ఎవరి ఆస్తులైనా కూడా వాళ్ళు ధ్వంసం చేయొచ్చు ఎవరినైనా హత్య చేయొచ్చు ఎవరి మీదైనా హత్యా ప్రయత్నం చేయొచ్చు వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు పోలీసులు ఇంకా అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులు వాళ్ళే తప్పు చేశారని అంటూ పోలీసులు కూడా బనాయిస్తారు నీచ సంస్కృతి ఈ రోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉంది ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగే ముప్పై ముప్పై ఆరు సారీ ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు ఇక్కడికి రాకముందు నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు మూడు వందలకు పైగా హత్యాయత్నాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో ఉన్నాయి ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు ఇంట్లో చొరబడుతున్నారు ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు షాపులను కాల్ చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ సానుకూతి పరంగా సీనియర్ చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల ఆర చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్యాంక్షన్ చేశారు